ज विजिट ना विजिट इंटी नो योजू इक वी ला एंड आर्डर सो मन दोर्स बैठ नीचे वीआर कंपनी कंपनी प्लस एपीएस प्लस सिविल फोर्स बैठी जरिए अभी अभी एर्गनज़े जरिए आल अवटी सीनियर आफीसर्स चलामान గారు అడిషనల్ ఎస్పీస్ అందరితో ఇది రివ్యూ చేయడం జరిగింది దాన్ని ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ఎలా మనం కంటిన్యూ చేయాలి తీసుకుల్ దాంతోపాటు కేసెస్ ఉన్నాయి ఇప్పుడు డిఎస్పీ గారు కూడా ఈ కొత్తగా జాయిన్ అయ్యారు వాళ్ళకి కూడా మొత్తం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం ఆఫీసర్స్తో ట్రాక్ట్ చేయడం మన కేసెస్ ఉన్నాయి కేసెస్ పరిస్థితి ఎట్లా ఉంటాయి అవి రివ్యూ చేయడం కొంతవరకు అది చేయడం జరిగింది మన డిస్ట్రిక్ట్ లో ఇప్పటి వరకు పోస్ట్ పోల్ ప్రీ పోల్ అండ్ ఓల్డ్లీ కేసెస్ అని కల్పితే అరౌండ్ 146 కేసెస్ ఆతే సో 146 కేసెస్ లో 1500 అక్యూజ్డ్ సైటెడ్ అండ్ ఆల్్రెడీ ది లో మన 950 అక్యూజ్డ్ విత్ ఎక్షన్ తీసుకోడం జరిగింది ఇప్పటి వరకు నెక్స్ట్ ఫ్యూ డేస్లో ఇంకా మనం ఇంకా ఐడెంటిఫై ప్రతిరోజు చూ చేస్తున్నాము దానికోసం మనం స్పెషల్ టీమ్స్ కూడా డివైడ్ చేసి ఉన్నాము డిఫరెంట్ కేసెస్ కోసం ఎట్లా మనం ఎవరు ఎవరు ఇలాంటి రాంగ్ యాక్టివిటీస్లో పాల్గొన్నారు వాళ్ళకి ఐడెంటిఫై చేసి వాళ్ళకి అరెస్ట్ చేయడం అది మన మెయిన్ గోల్ ఉంటుంది టు కంటి దీంతో దీంతోపాటు ఇది కూడా నేను చెప్పాలి అనుకుంటున్నాను మనం బైండ్ ఓవర్ చేయడం జరిగింది బైండ్ ఓవర్ చేసాము మనం చాలామందికి ఎలక్షన్ ముందు ఎవరీ క్రైమ్ హిస్టరీ ఉంది అవర్ చాలా యాక్టివ్ ఉన్నారు అట్లాంటి మనుషులకి బైండ్ ఓవర్ థౌజండ్ నెంబర్లో చేయడం జరిగింది ఇప్పుడు మనం రివ్యూ చేస్తే మనకి ఏం తెలిసింది దానిలో అరౌండ్ టూ హండ్రెడ్ ఫిఫ్టీ పర్సెంట్ అట్లా ఉన్నారు వాళ్ళు బైండ్ ఓవర్ అయ్యారు బ్రీచ్ కూడా అయ్యారు ఈరోజు కలెక్టర్ గారితో కూడా కోఆర్డినేషన్ మీటింగ్ చేయడం జరిగింది ఇప్పుడు వీళ్ళందరిది కి నోటీస్ వెళ్తుంది రేపు మీరు చూస్తారు వాళ్ళకి నోటీస్ వెళ్తుంది వాళ్ళు డబ్బు పర్ఫెక్ట్ చేయాలి అది కొంతమంది వన్ ల్యాక్ కొంతమంది టూ ల్యాక్ వాళ్ళు గ్రావిటీ బట్టి ఎంఆర్ఓస్ చేశారు బైండ్ ఓవర్ సో వాళ్ళు ఈ డబ్బు ఇప్పుడు గవర్నమెంట్ ట్రెజరీలో సబ్మిట్ చేయాలి బికాస్ దే హావ్ వైలేటెడ్ ద బాండ్ వాళ్ళు గుడ్ బిహేవియర్ కోసం బాండ్ సబ్మిట్ చేశారు అది వైలేట్ సో ఇప్పుడు అంతా వాళ్ళు ఫర్ఫిట్ చేయాలి ఫర్ఫిట్ చేయకపోతే వాళ్ళకి మనం ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ అంటే కలెక్టర్ గారు ఆర్ ఆర్డిఓస్ ఆర్ ఎంఆర్ఓస్ నుంచి మనం వాళ్ళ కోసం అరెస్ట్ వారెంట్ కూడా తీసుకోవచ్చు వాళ్ళు తర్వాత జైలుకి పోతారు సో దిస్ విల్ బి ద నెక్స్ట్ రౌండ్ ఆఫ్ యాక్షన్ దీంతోపాటు మన రెగ్యులర్ యాక్టివిటీస్ ఏరియా డామినేషన్ కోఆర్డినేట్ సర్చ్ ఆపరేషన్స్ అవి అన్నీ జరుగుతున్నాయి ఎనీ లీగల్ యాక్టివిటీ మనకి ఈ లీగల్ ఐటమ్స్ అనేవి దొరికితే మనం సీజ్ చేస్తున్నాము మనం ఆల్ పెట్రోల్ పంప్స్కి కూడా నోటీస్ ఇచ్చేస్తాము దట్ ఎవరు లూజ్ పెట్రోల్ ఇక్కడ ఇక్కడ ఒక గల్చర్ ఉంది కొంతమంది పెట్రోల్ పంప్ రెడీ చేసి ఇక్కడ వాడుతున్నారు వయలెన్స్ అప్పుడు సో అట్లా అమ్మడం అది ఇప్పుడు నేరం ఉంది ఎన్సీసీ టైంలో మీరు లో లూజ్ పెట్రోల్ లూజ్ డీజిల్ అమ్మకూడదు ఇఫ్ యూ వాంట్ టు సెల్ అట్లా మీరు పర్మిషన్ తీసుకోవాలి అదర్వైజ్ ఫర్ ఎగ్జాంపుల్ అది కూడా స్పెసిఫిక్ రీజన్స్ కోసం బట్ అట్లా మనం ఇలాంటి మనం డీకాయ్ ఆపరేషన్ కూడా స్టార్ట్ చేస్తాము ఇప్పుడు ఈ సడన్గా సర్ప్రైజ్గా కొనడానికి మనం పోలీస్ వాళ్ళే డిఫరెంట్ మన రూపం మార్చుకొని వెళ్తాము ఎవరు మనకి అమ్మితే వాళ్ళ పెట్రోల్ పంప్ కూడా సీజ్ అవ్వచ్చు అది కూడా మన కలెక్టర్ గారి దగ్గర పవర్స్ ఉన్నాయి ఎనీ పెట్రోల్ బంక్ క్లోజ్ చేయవచ్చు సో ఇట్లాంటివి మనం నోటీస్ చేస్తున్నాము సిన్స్ ఇది వాడుతున్నారు సో దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ సో వాళ్ళు పెట్రోల్ బంక్స్ కూడా ఒక నోటీస్ ఆల్రెడీ వెళ్ళి ఉంది ఇక్కడ ఈ ఏరియాలో పర్టికులర్లీ గుడ్జాలో టు నాట్ సెల్ లూజ్ పెట్రోల్ సో అది వాళ్ళు ఖచ్చితంగా ఇన్షోర్ చేయాలి అదర్వైజ్ వీ విల్ నాట్ బీటేటింగ్ అండ్ ఎవరు నా రిక్వెస్ట్ మీరు అనుకోవచ్చు వార్నింగ్ అనుకోవచ్చు మన ఇక్కడ ఎలక్షన్ ఒక డెమోక్రసీ కోసం ఒక చాలా ఇంపార్టెంట్ ఈవెంట్ మన స్మూత్ ట్రాన్జిషన్ ఆఫ్ పవర్ స్మూత్ స్మూత్ ఎలక్షన్ జరగాలి ఇది అన్ని చోట్ల చూస్తున్నారు మన ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా చూస్తున్నారు ఇండియాలో ఎంత పెద్ద డెమోక్రసీ ఉంది ఎలా నడుస్తుంది దియర్ ఇన్ ఎగ్జాంపుల్ ఫర్ ద ఎంటైర్ వరల్డ్ ఇంత పెద్ద డెమోక్రసీ ఎక్కడ లేదు అండ్ మనది మొట్టమొదటి ప్రాపర్గా జరుగుతుంది బట్ అండ్ ఆంధ్రా కూడా ఒక ఎగ్జాంపుల్ ఉండేది ఇప్పటి వరకు వెర్ గుడ్ లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ సో ఇప్పుడు మనం అట్లా కూడా అనుకోవాలి మనం ఆంధ్రాలో ఏం ఎవరు మన మీద ఏం క్వశ్చన్ పెట్టకుండా స్మూత్గా మనం జరిపించాలి అది మన బాధ్యత ఉంది అది పబ్లిక్ బాధ్యత కూడా ఉంది అది పొలిటీషియన్స్ బాధ్యత పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ బాధ్యత కూడా ఉంది బికాస్ దిస్ ఎలక్షన్ ఈజ్ అల్టిమేట్లీ టు చూస్ గు ఆర్ దబ్లిక్స్ సో నా రిక్వెస్ట్ ఉంది ప్లీజ్ ఫాలో ద లా అండ్ ఆర్డర్ ప్లీజ్ ఫాలో ద లా లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్స్ ఎక్కడ డిస్టర్బ్ చేస్తే ఖచ్చితంగా స్ట్రాంగ్ యాక్షన్ ఉంటుంది అది ఎవరైనా ఉండవచ్చు ఏ లెవెల్ పర్సన్ కూడా ఉండవచ్చు మీరు ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది గుర్జల గురించి చెప్తాను నేను సబ్ డివిజన్ వైజ్ ఉంది మాచిల్లా కాన్స్టిట్యుయన్సీ వైజ్ సో గుర్జల సబ్ డివిజన్ అంటే గుర్జల అండ్ మాచిల్లా అసెంబ్లీ కాన్స్టిట్యుస్ దానిలో అంతే కదా ఓన్లీ టూ ఫస్ట్ సబ్ డివిజన్ సో ఫిఫ్టీ నైన్ కేసెస్ అదే मैं दी हड्रेड ट्वेंटी एट पर्सन की ईडेफ दी टोटल फिफ्टी पर्सन रिमां जे उू हंड्रेड नई पर्सन की अभी नोटिस फारटी वन पेपर सो अरउंड सो यू कैन से हेकन ऐसा अरउंड अरउंड थ्री अराउंड फिफ्टी पर्सन अप्राक्सीमेटली బీన్ ఫిఫ్టీ నైన్ ప్లేసెస్ రిమైనింగ్ కొంచెం అది టూ హండ్రెడ్ సమ్ మిగిలి మిగిలిపోయారు వాళ్ళు కూడా నెక్స్ట్ టూ డేర్లో అవుతారు అండ్ ఇక్కడ గుర్జుల సబ్ డివిజన్లోనే అరౌండ్ వన్ ఫార్టీ నైన్ పర్సన్స్ వాళ్ళు కూడా రీచ్ చేశారు వాళ్ళకి కూడా ఇప్పుడు నోటీస్ మనం కలెక్ట్ కూడా చేశాము వాళ్ళకి నోటీస్ కూడా వస్తుంది వాళ్ళు మ్యాజిస్ట్రేట్ దగ్గర అంటే ఎంఆర్ఓ తెయ దగ్గర వెళ్ళి ఈ డబ్బు కూడా గవర్నమెంట్కి కట్టారు ఇప్పుడు మన క్యాండిడేట్స్ ఎవరు ఉన్నారు సిన్స్ వాళ్ళ సెక్యూరిటీ మీద కూడా వాళ్ళ వాళ్ళ భద్రత కూడా మన బాధ్యత సో మన క్యాండిడేట్స్ అండ్ ఎక్కడ ఉన్నారు మన వాళ్ళకి పోలీస్ సెక్యూరిటీలో వాళ్ళు ఉండాలి బికాస్ हॅज यू नो दॅट दर हॅव बीन अटॅक्स मला डिस्ट्रिक्ट इनफॅक्ट इन सम अदर डिस्ट्रिको इथला इन्सिया कॅंडेट्युरी इज वेरी इंपारटं बिकाजी दी आर सो कॅंडीडेटी मला एका विदौट होता तरी दीक वन टू गन्दि से सर बट इडू थर्ड पर्सेपन तरी इन द करेंटेशन तो आज थर्ड पर सेशन बर्थडे ना पुलिस प्रेजेंस होने वाला अदरवाइज आई बाय की डेंजर बन जाता है फेमस आय अधिकार को पॉलिटिकल लेनो सपोर्ट जस्ट मारो मैं समाचार मतलब बाईट लेता हूं करता आरोप लगा निकाल से ना समाचार और अबु मुंडो नहीं मैं मेरा एक्शन डिपार्टमेंट ఐ కెనాట్ కమెంట్ బికాస్ ఐ హ్యావ్ కామెంట్ జస్ట్ టూ డేస్ టూ డేస్కి అవ్వలేదు ట్వంటీ ఫోర్ అవర్స్ బెర్రీ అయింది ఇక్కడ వచ్చి సో దీని ముందు ఎట్లా ఉండేది ఇది నాకు ఇప్పుడు తెలుస్తుంది దాని తర్వాత ఎనీవేజ్ లాడ్ ఆఫ్ యాక్షన్ హ్యాస్ మీ టేకెన్ లాడ్ ఆఫ్ పీపుల్ మీద చాలామంది యాక్షన్ ఇవ్వడం జరిగింది ఇట్లాంటివి సపోజ్ ఎనిబడి ఇట్లాంటివి చేస్తే నేను టోర్లెట్ చేయను నేను కూడా ఇన్ఫాక్ట్ నేను దీనికంటే ఎక్కువ కూడా యాక్షన్ తీసుకోవచ్చు నేను వాళ్ళకి केसेस लो पूरा तो और किस दुगा साइड से सिंपल सो पुलिस वालों पुलिस लगा परिचयन वालों लॉ एंड ऑर्डर कॉन्स्टिट्यूशन एंड जो माना लॉज की आंसर से इनका मंत्री है ओके थैंक यू